సాధారణంగా ప్రముఖ పుణ్యక్షేత్రాలు, మసీద్లు, చర్చిలు చుట్టుపక్కల ఉండే హోటళ్లలో అద్దె చాలా ఎక్కువగా ఉంటుంది. ఏదైనా పర్వదినం వచ్చినప్పుడు ఆ ఛార్జీలను మరింత పెంచుతారు. రాజస్థాన్లోని అజ్మీర్ షరీఫ్ దర్గా ప్రాంతంలో కూడా ఇదే పరిస్థితి. రంజాన్ మాసంలో ఈ ప్రాంతమంతా కిటకిటలాడిపోతుంది. అయితే ఇక్కడికి వచ్చిన భక్తులకు రూమ్లు దొరకడం చాలా కష్టం. ఒకవేళ దొరికినా వాటికి చాలా డబ్బులు పోయాల్సి వచ్చేది. అంత డబ్బు చెల్లించలేని చాలా మంది రోడ్డు పక్కనే నిద్రించడం, నమాజ్ చేసుకోవడం వంటివి చేసేవారు. అయితే ఈ విషయం అక్కడే నివసించే ఓ వ్యక్తిని కలవరపెట్టింది. ఆయన వెంటనే తన కొడుకు ఆదిత్య గోయల్ని పిలిచి రంజాన్ మాసంలో దర్గా సందర్శనకు వచ్చే భక్తులకు ఉచిత వసతి కల్పించమని కోరాడు. అప్పటికే 3 స్టార్ హోటల్ నడుపుతున్న ఆదిత్య తన తండ్రి మాటకు అంగీకరించాడు. రంజాన్ మాసంలో అక్కడికి వచ్చే సందర్శకులకు ఉచితంగా రూమ్స్ ఇవ్వడమే కాకుండా ఇఫ్తార్ విందు కూడా ఏర్పాటు చేస్తున్నాడు. తన హోటల్లో బస చేసిన వారందరికీ ఉచితంగా పండ్లు, ఖర్జూరాలు, డ్రై ఫ్రూట్స్ వంటివి కూడా అందిస్తాడు. అతిథులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా చూసుకుంటాడు. ఒకవేళ తన హోటల్లో గదులు ఖాళీ లేకపోతే సొంత ఖర్చులతో వేరే చోట వసతులు కల్పిస్తున్నాడు. దారి ఖర్చులకు కూడా డబ్బులు చెల్లిస్తాడు. ఈ దర్గాకు కేవలం ముస్లింలు మాత్రమే కాకుండా హిందువులు కూడా వస్తుంటారు. వారికి కూడా ఆయన ఉచిత వసతి కల్పించడం విశేషం. ఈ ఏడాది కూడా ఆయన ఈ సేవలను కొనసాగిస్తున్నాడు. ఈసారి అతిథుల కోసం ప్రత్యేకంగా ఐపీఎల్ స్క్రీనింగ్ కూడా ఏర్పాటు చేశాడు. నా హోటల్లో 12 నెలలు వ్యాపారం బానే ఉంటుంది. అందులో ఒక నెల సంపాదన పేదవారి కోసం కేటాయిస్తే ఏమవుతుంది? నలుగురికి సాయం చేయడం కన్నా సంతోషం ఇంకోటి ఏముంది అంటున్నాడు ఆదిత్య గోయల్. అలా గత 8 ఏళ్లుగా రంజాన్ మాసంలో అజ్మీర్ దర్గాకు వచ్చిన వారికి ఇలా సహాయం చేస్తూ నలుగురికి ఆదర్శంగా నిలుస్తున్నాడు.